హలో అండి, అందరికీ నమస్తే. kiranmomdailyvlogsకి స్వాగతం అండి. కార్తీక మాసంలో తేలిగ్గా జీర్ణమయ్యే అలాగే ఆరోగ్యంగా ఉంచే ఆహారాలు తీసుకోవడం చాలా మంచిది కదండి. అందుకే స్టవ్ అవసరం లేని 3 హెల్తీ బ్రేక్ఫాస్ట్ రెసిపీని ఈరోజు చూపిస్తున్నానండి. దీనికోసం ఒక ముందుగా బౌల్ తీసుకోండి. అందులోని పెసర మొలకలు, అలాగే క్యాబేజ్ తురుము, క్యారెట్ తురుము, అలాగే కొబ్బరి తురుము కూడా తీసుకుని ఒకదాని తర్వాత ఒకటి అన్నీ కూడా వేసుకోవాలండి. మనకి పెసర మొలకలు అనేవి ముందు రోజు నానబెట్టి వాటిని ఒక గుడ్డలో కనుక మూట కట్టినట్లయితే మనకి పెసర మొలకలు అనేవి తయారైపోతాయి అన్నమాట. ఇంకా సన్నగా తురుముకున్న టమాటా ముక్కలు, అలాగే వేపిన వేరుశనగలండి, ఇంకా అలాగే రుచికి సరిపోయే సాల్ట్, మిరియాల పొడి, ఇవన్నీ వేసుకొని ఒకదాని తర్వాత ఒకటి బాగా బౌల్లో కలుపుకొని అందులో మనం నిమ్మరసం కానీ లేదా మన ఇంట్లో కమలా పండు కానీ నారింజ కానీ ఉన్నట్లయితే ఆ రసం కనుక పిండుకున్నట్లయితే మనకి సి విటమిన్ అనేది వెంటనే అందుతుందండి. అలాగే మనం తీసుకున్న ఈ సలాడ్ కూడా చాలా టేస్టీగా కూడా ఉంటుందన్నమాట. ఇలా తీసుకున్న ఈ బౌల్ని మనం ఎర్లీ మార్నింగ్ తులసి పూజ అయిన తర్వాత మనం తీసుకున్నట్లయితే ఆ రోజంతా కూడా చాలా హెల్తీగా ఉంటామండి. అలాగే మన పనులు మనం చక్కగా చేసుకోగలుగుతాము. ఇందులో మనం ఆయిల్ కానీ ఆనియన్ కానీ వెల్లుల్లి కానీ ఏమీ యూజ్ చేయలేదు కాబట్టి మంచి బ్రేక్ఫాస్ట్ అండి. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చక్కగా తినవచ్చు అనమాట. ఇంకా సెకండ్ రెసిపీ చూద్దామండి. ఇది అటుకులు అలాగే నువ్వులతోని చియా సీడ్స్తోని చేసిన రెసిపీ అనమాట. ఇది మనకి హెల్త్కి అలాగే యాక్టివ్గా ఉండడానికి కూడా బాగా ఉపయోగపడుతుంది. ఇది ఎలాగో తయారు చేయాలో చూద్దామండి ఇప్పుడు. దీనికోసం నేను ముందుగా వేపిన అటుకులను తీసుకున్నానండి. వాటిని జస్ట్ వాష్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే మనం ఈ అటుకుల్ని బాగా వేపుకొని మనం తీసుకున్నట్లయితే పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. ఇంకా తర్వాత కొంచెం బనానా పీసెస్ వేసానండి టేస్ట్ కోసం, అలాగే పిల్లలు కూడా ఇష్టంగా తినడం కోసం. అలాగే మనకి కాల్షియంని ఐరన్ని ఇచ్చే నువ్వుల పొడి కనుక వేసుకున్నట్లయితే హెల్త్కి కూడా చాలా మంచిది కదా. ఇంకా అదేవిధంగా కాస్త కొబ్బరి తురుమండి. ఈ కార్తీక మాసంలో మనందరికీ కూడా కొబ్బరికాయలు అలాగే అరటిపళ్ళు కూడా అవైలబుల్గా దొరుకుతాయి కాబట్టి చక్కగా వాటితో ఇలాంటి రెసిపీస్ చేసుకున్నట్లయితే ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. అదేవిధంగా మనకి హెల్త్ కూడా చాలా మంచిదన్నమాట. ఎర్లీ మార్నింగ్ వంట చేయాల్సిన అవసరం కూడా ఉండదండి. ఇంకా తర్వాత ముందు రోజు రాత్రి నానబెట్టిన చియా సీడ్స్ అలాగే ఇందులోని కాస్త సరిపడా బెల్లాన్ని తీసుకున్నానమాట. వీటన్నిటిని కూడా బాగా కలుపుకొని మనం తీసుకున్నట్లయితే చాలా మంచిదండి. మనకి ఈ అటుకుల్లో ఉన్న అటుకులు తీసుకోవడం వలన B12 vitamin అనేది శరీరానికి బాగా అందుతుంది. ఇంకా అదేవిధంగా పాలల్లోని మనకి కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది కాబట్టి పాలతో కలిపి తీసుకున్నట్లయితే ఈజీగా డైజెస్ట్ అవుతుందండి. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా కాల్షియంని అలాగే ఐరన్ని కూడా ఇచ్చే ఇమ్యూనిటీ బూస్ట్ అండి ఈ అటుకులు నువ్వుల బౌల్ అనేది. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఎర్లీ మార్నింగ్ డైజెషన్ కూడా చాలా మంచిదనమాట. ఎందువల్లంటే పూజలు చేసి మనం కొంచెం వీక్గా ఉంటాం కదా, అటువంటి సమయంలో ఇలాంటి ఈజీగా అయిపోయే రెసిపీస్ కనుక తీసుకున్నట్లయితే హెల్త్కి చాలా మంచిది.
ఇప్పుడు థర్డ్ రెసిపీ అయిన యాపిల్ బనానాతో చేసిన సీడ్స్ రెసిపీ ఎలా చేయాలో చూస్తున్నామండి. దీనికోసం ముందుగా మనం ఒక యాపిల్ తీసుకున్నానండి. దాన్ని ముక్కలుగా కట్ చేసుకుని ఒక బౌల్లోకి తీసుకున్నాను. ఇంకా అలాగే బనానా పీసెస్ని కూడా యాడ్ చేసుకుంటున్నాం అనమాట. ఇంకా అదేవిధంగా ఈ బౌల్లోని ముందుగానే నేను పొద్దుతిరుగుడు విత్తనాలు, అలాగే గుమ్మడి గింజలు, అదేవిధంగా మన దగ్గర పుచ్చి గింజల పప్పు అంటారు కదా, ఈ మూడు కూడా డ్రై రోస్ట్ చేసుకొని వాటిని పక్కన పెట్టుకున్నానండి. వాటిని కూడా తీసుకున్నాను. ఇంకా అదేవిధంగా తేనె తీసుకున్నానండి. ఒకవేళ మీ దగ్గర తేనె కనుక అవైలబుల్గా లేకపోయినట్లయితే దాని బదులుగా బెల్లాన్ని కూడా వాడుకోవచ్చు అనమాట. ఇంకా అదేవిధంగా కొబ్బరి తురుమండి. కొబ్బరి తురుము కనుక ఈ కార్తీక మాసంలో మనం ప్రతి దాంట్లో కనుక యాడ్ చేసుకున్నట్లయితే దానివలన ఎన్నో లాభాలు ఉంటాయండి. ముఖ్యంగా థైరాయిడ్ పేషెంట్స్కి చాలా మంచిదనమాట. అందువలన కొబ్బరి తురుము అనేది యూజ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ 3 రెసిపీస్లో మీకు ఏ రెసిపీ నచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. నెక్స్ట్ వీడియోలో ఉల్లిపాయలు అలాగే వెల్లుల్లి వాడకుండా చేసే లంచ్ రెసిపీస్ గురించి చూపిస్తానండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీకు ఈ రెసిపీస్ కనుక నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా మీ యొక్క ఒపీనియన్ని తెలియజేయగలరు. Thank you so much అండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్ అండి. Thank you.